ఆహా,
అయిందా?
ఓహో, అది
సూపర్.
అద్భుతంగా ఉంది రుచి. పొంగండ్రా బాబు, పరుపోతుంది మాది అక్కడ. ఇదిగో ఈ విధంగా అయితే తయారవుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనము మాకు తెలియని, మా ఊరులు కూడా పరిచయం లేనటువంటి ఒక కొత్త వంటని అయితే తయారు చేయబోతున్నాం. అదేంటి రాజు?
అదే బాబు పానీపూరి. ఈ పానీపూరి అంటే ఫ్రెండ్స్ మా ఊర్లో వాళ్ళకి, అంటే చదువుకోని వాళ్ళకి ఎవరికి కూడా అంతగా తెలియదు. ఈ రోజు అయితే పానీపూరి అయితే తయారు చేసి వాళ్ళని ఇద్దాము.
తెలీదు
వాళ్ళు తినిన తర్వాత రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. వాళ్ళు
వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా ఈ వీడియో ద్వారా అయితే మీకు చూపిస్తాం. అట్లానే మన చిన్నారు బాబు కూడా తినలేదంటే ఇప్పటి వరకు పానీపూరి అనేది.
అవును
తినలేదు బామర్ది.
సో అందుకోసం అని చెప్పి పానీపూరి అయితే తయారు చేద్దాం. ఇట్లాంటి అంటే మన చిన్నార బావలాగా చాలామంది మా ఊరులకైతే తెలియదు. మేమైతే కొద్దిగా చదువుకున్నాం కాబట్టి బయటికి వెళ్ళి అప్పుడప్పుడు అయితే తింటాం, కానీ ఊరిలో ఉండే వాళ్ళకైతే మాత్రం ఇదంతా కూడా తెలియదు కదా, కొత్తగా ఉంటుంది.
అవును
సో అందుకోసం అని చెప్పి ఈ యొక్క చిన్న వీడియో అయితే మేము ముందుగా అయితే తీసుకొస్తున్నాం. అలానే మన వాళ్ళు కూడా చాలామంది కామెంట్స్ ద్వారా అయితే మాకు అడగడం అయితే జరిగింది, ఇట్లా పానీపూరి తయారు చేసి మీరు ముందు మ్యాగీ తయారు చేశారు కదా, అట్లానే తయారు చేసి ఒకసారి ఇవ్వండి పెద్దోళ్ళకి, వాళ్ళు ఎప్పుడు కూడా తిని ఉండరేమో, ఒకసారి వాళ్ళ యొక్క రియాక్షన్ అనేది ఎట్లా ఉంటుందో మాకు చూపించండి అనేసి.
అడిగారు, చూద్దాం.
అందుకోసమని ఈ చిన్ని ప్రయత్నం. ఈ వీడియో అయితే మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అట్లానే ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku tribal culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మనకు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయడానికి అయితే ట్రై చేయండి. ఎప్పుడైతే మనం ముందుగా కర్రలకి అయితే వెళ్ళిపోదాం. కర్రలు తీసుకొచ్చిన తర్వాత ఈ వంట ప్రాసెస్ అంతా కూడా చేసేద్దాం.
ఫ్రెండ్స్, మనకు వంటకి ఇక్కడ అయితే కర్రలు ఉన్నాయి. ఈ కర్రలు అయితే మనం తీసుకుందాం. మంచిగా ఎండున్నాయి కానీ వర్షానికి తడిసిపోయి ఉన్నాయి. తెలుగుతా ఎలుగావు తెలీదు.
బాగా మండుతాయి అవి. ఏం ఉదయాన్న కురిసిన పెద్ద వర్షానికి చెప్పలేము. సరేలే. ఇదిగోండి ఫ్రెండ్స్, మేము తయారు చేసుకునేటువంటి ఆ వంటకం అంతా కూడా పైన అనమాట. ఈ క్లైమేట్ అంతా కూడా చూడండి, లైట్గా ఎండ అయితే తగులుతుంది. ఇప్పుడు ఇది కొద్దిగా బాగుంది కదరా.
అవును, ఒక పక్క చల్లగా ఇంకో పక్క నుంచి వేడిగా తగులుతుంది,
సాయంత్రం వరకు ఇట్లానే ఉంటే భలేగా ఉంటుంది కదా బా.
మంచిగా ఉంటుంది. కానీ సాయంత్రం 5 గంటల టైంకి ఇంకా మళ్ళీ వర్షం దిగిపోద్ది.
వర్షం పడిపోతుంది. అవును,
ఫ్రెండ్స్ ఇక్కడైతే కర్రలు పెట్టేద్దాం, తర్వాత మంట అయితే వెలిగిద్దాము. చిన్న ముక్కలుగా చేసిన తర్వాత అక్కడ పెట్టేలాగా.
ఇక్కడ పెడదామా? కర్రలు అయితే తీసుకొచ్చేసాం కాబట్టి ఇప్పుడైతే మనము మంట అయితే వెలిగించుకుందాం.
ఇక్కడ చూడు బా, పొగ మంచు ఆ కొండ కింద నుంచి ఏ విధంగా పైకి లేచి వస్తుందో.
అదేదో పొగ పెట్టినట్టు కదా, కాసేపు పోతే ఇదంతా కూడా మూసుకుపోద్ది రాజు, అంటే కనిపించకుండా అయిపోతుంది ఈ కొండంతా కూడా.
మూసుకొని పోద్ది. ఈ కొండలు మొత్తం కనిపించవు అప్పుడు.
ఫ్రెండ్స్ మంట అయితే వెలిగిద్దాం ఫ్రెండ్స్.
చిన్నగా ఉన్నాయి కదా బా పుల్లలు, అవి ఉన్నాయి కనుక కొద్దిగా ఫాస్ట్గానే వెలుగుద్ది. కానీ మనకు ఈ పెద్ద ఉన్నాయి కదా కర్రలు, అవి ఆ మంట వెలిగేసరికి టైం పడుతుంది ఇంకా.
తీసుకొచ్చింది అవే. అదే డౌట్ కొడుతుంది నాకు కూడాను.
ఫ్రెండ్స్ ఈరోజు మన వంటకు ప్రధానంగా కావాల్సినవి అయితే ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడైతే కొత్తిమీర, ఇదేమంచి పుదీనా. కొత్తిమీర మేమంచి బయట నుండి తీసుకొచ్చాం. ఇదేమంచి మా ఊర్లోనే మా ఇంట్లో అయితే దొరుకుద్ది, చాలా ఎక్కువగా ఉంది అక్కడైతే. వీటిని ఉపయోగించి మనం పానీపూరిలో పానీ తయారు
అంతేరా, కరెక్టేరా, చెప్పురా.
వీటిని ఉపయోగించి మనం పానీపూరిలో పానీని అయితే తయారు చేయబోతున్నాము.
మొత్తానికి మంట అయితే మాత్రం మంచిగా అంటుకుంది రోయ్.
చూడండి రా, జాని వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారా?
కోతులు తోలడానికి వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మనము బంగాళదుంపలు అయితే ఉడకబెట్టుకుందాము, ఆలుగడ్డలు. ఇక్కడైతే మేము ఒక 6 అయితే తీసుకున్నాము స్టఫింగ్కే, ఆ యొక్క పానీపూరిలో పెట్టడానికి.
దేనికి బావ స్టఫింకా? అవునవును,
ఇదైతే ఉడకబెట్టుకుందాం. ఇక్కడ పొగ ఎక్కువైపోతుంది ఎందుకంటే ఉండరా
చూడు కనిపిస్తుందా లేదా, పరిచేస్తావైనా చూడు.
ఎటుపక్క ఎటుపక్క
ఓకే
సరిపోయింది బా.
అన్న చూడన్న, ఏదో కర్ర పైకి ఎత్తేసింది, ఇటుపక్క రాయికి ఇంకా
సరిపోద్ది రాజులా.
ఈ పొగ వల్ల కనిపించట్లేదు, పైగా ఈ కర్రలు సరిగ్గా మండట్లేదు.
ఇది అవ్వలేదు.
దానికి కారణం ఏంటంటే గత వారం రోజుల నుంచి పడుతున్న వర్షాలకి అనమాట.
ఓకే
అమ్మా,
మూత అయితే వేసేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే కాస్త ఫాస్ట్గా ఉడుకుతుంది. ఫ్రెండ్స్ ఈరోజు మనం వంట చేస్తున్న ప్లేస్ అయితే మీకు ఏ విధంగా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. బాగుంది కదా ఇదంతా చూడడానికి.
ఇది చిన్నార బావల యొక్క గరువు, సామ గరువు అంటే సామ పంట అయితే దీంట్లో వేస్తున్నారు. 2-3 రోజుల నుంచి ఈ గడ్డి అయితే తీస్తున్నారు, కలుపు మొక్కలు. ఇది మొత్తం పూర్తి అవడానికి ఒక 3 రోజులు అయితే పడుతుంది బా,
పడుతుంది
పడుతుంది బామర్ది.
3 రోజులు అయితే పడుతుందంట ఇదంతా అవ్వడానికి. ఇక్కడైతే బాగుంటుంది, క్లైమేట్ కూడా బాగుంది ఈ సాయంత్రం పూట. అలానే మా ఊరు పక్కనే ఇదైతే ఇట్లా ఉంటుంది అనమాట చిన్నార బావుల యొక్క గరువు. మేమైతే ఇట్లాంటి ప్రాంతాన్ని గరువు అంటాం, ఇట్లాంటి కొండపోటులో పండించే పంటలు పండించే చిన్ని ప్రాంతాన్ని. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము పానీపూరికి కావాల్సిన పిండి అయితే కలుపుకుందాం. ఇక్కడైతే మేము బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే కొద్దిగా గోధుమ పిండి కూడా తీసుకున్నాము. ఈ క్వాంటిటీకి దీనికి సరిపోతుందో లేదో చూద్దాం, ఫెయిల్ అవుతుందో మంచిగా వస్తుందో కూడా ఈ వీడియోలో చూపిస్తాం మీకు. ఎందుకంటే ఇది మాకు ఫస్ట్ టైం. మీరు చూస్తున్న ఇట్లాంటి వంటకాలన్నీ కూడా మాకు మొదటిసారి. మా గిరిజన వంటకాలు అయితే మాకు తెలుసు, కానీ ఇట్లాంటి వంటలు అయితే మాకు అంత తెలియదు అనమాట. అంత కూడా యూట్యూబ్ చూసి ఇదంతా కూడా చేస్తూ ఉంటాం. అందుకోసం అని చెప్పి ఇట్లాంటి వంటకాల ముందు మీకు చిన్న ఏదో కేషన్ లాగా చెప్పి ఇదంతా యూట్యూబ్ మహిమ అని చెప్తూ ఉంటాం కదా. రాజు కొద్దిగా సాల్ట్ తీసిరా రాజు దీంట్లో.
నాకు బాగా తీసుకొస్తున్నాను.
ఈ వీడియో అయితే మేము ఫుడ్ అండ్ ఫామ్ అని ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, బాబాయ్ ఛానల్, అక్కడ చూసి చేస్తున్నాం ఇదంతా కూడా. సో క్రెడిట్ గోస్ టు బాబాయ్ గారికి. ఇప్పుడైతే మనము కలిపేద్దాం.
లేబా కలుపు ఇప్పుడు వైట్గా కనిపిస్తుంది.
రే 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 నువ్వు ఇది ఏ అంబలి వండుకుంటావు ఇట, ఇది ఇంత వాటర్ పోసిస్తున్నావు.
తీసే ఎక్కువ అయిపోద్ది మరి.
ఇదంతా కూడా మెత్తగా కలుపుకోవాలంట బాబాయ్ గారు అయితే అదే చెప్పారు.
కొంపతీసి
మనం కూడా మెత్తగా కలుపుకుందాం. తీసిరా రాజు కొద్దిగా ఇంకా వాటర్.
అంబలైపోద్దన్న.
ఒరే మెల్లమెల్లగా కలుపుకోవాలిరా చూసుకుంటూ, ఒకేసారి మనం వాటర్ పోసుకోకూడదు కదరా గణేష్.
అంతే.
తీసిరా ఇంకా కొద్దిగా తీసిరా వాటర్ తీసిరా.
పాత్ర తిప్పు బా, ఇటుపక్క ఉంది అంతేగా
తిప్పి తిప్పి కలపాలా? తిప్పు తిప్పు అంటున్నానే, పోయిరా వాటర్ పోయి.
చాలు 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 ఆగు.
మరి ఇట్లా కలుపుతారా ఫ్రెండ్స్? నాకైతే కలపడం అయితే రాదు. మన వాళ్ళు కలపండ్రా అంటేనేమో బావ నువ్వే కలుపు అనేసి నాకైతే ఇచ్చారు. రాజు ఎలా వస్తుందిరా ఇది?
బావా. ఏం బా చూడాలి.
మనము ముందుగా ట్రైల్ వేయాలిరా.
అవును మా కొద్దిగా తీసుకుని
మనం ట్రైల్ ఏం చేయకుండా డైరెక్ట్ ఇంకా మన రంగంలో దిగిపోయాం. మరి
ట్రైనింగ్ లేకుండా జాబ్ ఇస్తారు ఇక్కడ.
అందుకోసమని చెప్పి చూద్దాం ఈరోజు మరి ఎట్లా వస్తుందో. ఫెయిల్ అయితే వీడియో రాదేమో.
లేదు, ఫెయిల్ అయినా సరే మన అదే మొదటిసారి మన వీడియోస్లో ఫెయిల్ అయిపోయింది వీడియోస్ పెట్టేస్తాం అంతే.
అంతేనా? మొత్తానికి నువ్వు వీడియో పెట్టడానికి సిద్ధంగా ఉన్నావు ఏమైనా కూడా.
అంతే, 600 అయినా 106 అయినా సరే వీడియో రావాల్సింది ఇదే అంతే.
అంతేనట.
ఫ్రెండ్స్, పిండి అయితే మెత్తగా కలుపుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఈ తడిగుడ్డ అయితే దానిపైన వేసేద్దాం. ఇదైతే కొత్త కర్చీఫ్ అనమాట, మా దగ్గర వేరే గుడ్డ అయితే లేదు, అందుకని ఇదైతే తీసుకున్నాము.
ఇట్లా పెట్టేద్దాం ఒక అరగంట వరకు. ఇప్పుడైతే మనము బంగాళదుంపలు ఇదంతా ఉడికేయలేదు చూసి ఇదంతా కూడా తీసేద్దాం, తొక్కలన్నీ కూడా.
చేసే తొక్కలు తీసి రెడీ చేద్దాం. అది
మెత్తగా ఉడికే బా, మెత్తగా అయితే ఉడికేసాయి. ఇదిగో మెత్తగా ఉన్నాయన్నమాట, మనకు ఇట్లానే కావాలి. ఇదంతా కూడా తీసేద్దాం. మనకు రాని వంటలు కాబట్టి ఇది సక్సెస్ అవుతుందా లేకుంటే ఫెయిల్ అవుతుందా అనేది చూడాలి. ఏదైనా కూడా మీకు చూపిస్తాం. కొద్ది వేడి వేడిగా ఉందిరా బా. ఇప్పుడు దించావా ఏంటి?
ఇప్పుడే దించింది బామర్ది.
వేడిగా ఉంది బా.
పొరాలు,
బంగాళదుంపపై ఉన్న పొరంతా కూడా తీసేసాం కదా. ఇప్పుడైతే మేము పానీపూరిలోని పానీ కోసం మేమైతే ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాము. ఇదిగో నేనైతే కొత్తిమీర అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. అట్లనే మన రాజు అయితే అల్లము, తర్వాత ఇక్కడ చూసారా పచ్చిమిర్చి అయితే ఉంది.
అల్లము, పచ్చిమిర్చి,
ఇవన్నీ కూడా చక్కగా కట్ చేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర, తర్వాత పుదీనా, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి మిక్స్ అయితే మనం పట్టుకోవాలంట. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఈ యొక్క Pani puri lovers ఉన్నారో కామెంట్ చేయండి మాకు కూడాను. ఎక్కువగా ఆడవాళ్ళు అయితే మాత్రం విరగబడి తింటారు కదా, మేము కూడా ఎప్పుడెప్పుడో తింటాం. మా టీంలోనే ఎక్కువ తినేది మన రాజునే. ఇట్లాంటి పానీపూరి, ఇట్లాంటి Chaat లాంటివి ఎక్కువ తింటాడు.
అది కూడా బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్.
చెప్పు రాజు, నువ్వు ఎంత ఇష్టపడడానికి రీజన్ ఏంటి? టేస్టా లేకపోతే ఏంటా చెప్పు.
ఏం బా పానీపూరిలో పానీపూరి బాగా నచ్చుతుంది.
ఏంటో రాజు, మన భాషలో దాన్ని చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు హిందీలోని పలకాల్సి వస్తుంది, ఎందుకంటే ఇవన్నీ కూడా రాజస్థాన్ ఇది చిరుతిళ్ళు అంట రాజు.
అవును బా, అంతా ఇందులోనే పలకాల్సి వస్తుంది.
మనం తినేటువంటి ఈ Chaat కానీ తర్వాత ఇట్లాంటి వంటకాలన్నీ కూడా సగానికి సగము రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినవి.
అవును,
ఎందుకంటే రాజస్థాన్ అనేది ఇట్లాంటి చిరుతిళ్ళకు పుట్టినిల్లు లాంటిది మన దేశంలోనే.
అందుకని ఎక్కడ చూసినా సరే రాజస్థాన్
మరి మీరు చూస్తుంటారు కదా, మనకు ఫాల్దా లాంటివి అయినా ఎక్కడైనా కూడా అవే ఉంటాయి.
వాళ్ళు చేస్తుంటారు ఎక్కువ మనకు రోడ్డు. ఫ్రెండ్స్, ఈ పిండిని అయితే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసుకున్నాం మేము చూడండి. ఇప్పుడైతే
మనం రోల్ చేసుకుందాం రాజు దీన్ని. ఇప్పుడు చపాతీలాగా అయితే మనం రోల్ చేసుకుందాము. ఇక్కడ మళ్ళీ ఈ గుడ్డ అయితే మళ్ళీ కప్పేస్తున్నాం, ఎందుకంటే తడి ఉంది ఇది, మళ్ళీ తడి ఆరిపోతే డ్రై అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పి.
అవును
మరి ఎలా వస్తుందో చూద్దాము. ఇప్పుడైతే మనము చిన్ని చిన్ని ఏంట్రది
బాల్స్,
బాల్సా
అదే కూడా పూరీలు
పూరీలా రావట్లేదేంటి, గట్టిగా నొక్కాలా?
రాదు అది.
చాలా చిన్న చిన్న వస్తాయేమో రాజు.
అవును బా,
చూసారు కదా, ఈ విధంగా అయితే మేము రోల్ చేస్తున్నాము. దయచేసి మీరు మంచిగా తయారు చేస్తారు. అదే అది ఏమంటారు, వీడియో ముందు మీకు చెప్తున్నాం. మళ్ళీ ఏంటి బ్రో అది వృత్తంలో రావాలి కదా అంటారు మళ్ళీ.
షేపులు మొత్తం మారిపోయాయండి, ఏదేదో షేపులు వచ్చాయంటారు మళ్ళీ.
ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఇదిగో మేము ఇప్పుడు అసలైన టెక్నాలజీ అయితే వాడుతున్నాం.
టెక్నాలజీని వాడుతాం ఇప్పుడు.
ఇది జపాన్ టెక్నాలజీ ఫ్రెండ్స్. ఇది చూసారు కదా, ఇదైతే ఇప్పుడు వాడుతున్నాం. ఇది ఏంటంటే ఇదిగో మేము వాటర్ తీసుకొచ్చిన కేన్ మూతనైతే మేము వాడుతున్నాం అనమాట దీనికోసం. దీని కొలత ప్రకారంగా కట్ చేద్దాం.
గట్టిగా
ఆహా,
అయిందా?
ఓహో, అది
సూపర్.
అద్భుతంగా ఉంది రుచి. ఏదో ఒకసారి తీద్దాం అంటే మంచిగా వస్తుందా? అసలు వస్తుందా? అంటుకుందా?
ఏం కరిసిందిరా నీకు?
ఇదేంటి కట్ చేయట్లేదు, సరిగ్గా నొక్కలేదే.
సరిగా కట్ చేయట్లేదు.
సరిగా నొక్కలేదు గురు.
అది సరిపోయింది మరి, మామూలు ఉండదు అక్కడ.
వచ్చి
ఇది ఫ్రెండ్స్ పానీపూరి. పానీపూరికి మొదట్లో వచ్చేటువంటి ఇది ఏమంటారు ముడి పదార్థం లాంటిది అనమాట. మనకి ఇట్లాంటిది కావాలి బావగారు. ఓకే, సక్సెస్ అవుతుందిలే, కానీ నువ్వేం చేస్తావంటే చక్కగా ఇక్కడ నూనె పోసే దీంట్లోనే అదే పాత్ర పెట్టి వారు అంటుకుపోతున్నాయిరా.
ఎక్కువసేపు అవుతుంది కదా బాబు నన్ను తీసి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేస్తున్నాము. ఉండండి, ఇది పొంగుతున్నాయి లేదో, కొన్ని అయితే పొంగుతున్నాయి మంచిగానే, కొన్ని అయితే అసలు పొంగట్లేదు. చూసారా, ఇదైతే మంచిగా పొంగింది. ఇదిగో ఈ విధంగా అయితే బాల్ లాగా మంచిగా తయారైంది. మాకేమో ఇదేమో కొత్త, అసలు ఎట్లా చేయాలో మాకు కూడా ప్రాపర్గా తెలీదు. సో అందుకోసం అని చెప్పి ఏదో చేస్తున్నాం, అది సరిగ్గా పొంగలేదు, దెబ్బేసింది అనమాట మనకు. పొంగండ్రా రే, బాగానే వస్తున్నాయి
కొన్ని బాగానే వస్తున్నాయి కదా బా, కొన్ని
కొన్ని బాగానే వస్తున్నాయి.
కొన్ని, బాగానే వస్తున్నాయి కొన్ని. పొంగండ్రా బాబు, పరుపోతుంది మాది అక్కడ. మీరు పానీపూరి తయారు చేశారు, అరిసెలు తయారు చేశారు బ్రో అంటారు మళ్ళీ వాళ్ళు. అదే ఇక్కడ
వాళ్ళకి అక్కడ సమాధానం చెప్పాలి మళ్ళీ.
చూసారా, కొద్దిగా నొక్కినట్టు చేస్తే ఇది పొంగుతున్నాయి అనమాట కొద్దిగా మంచిగా. ఇదిగో ఈ విధంగా అయితే తయారవుతున్నాయి ఈ యొక్క పానీపూరీలు. మొదట్లోనైతే కొద్దిగా దెబ్బేసాయి అనమాట, ఇప్పుడైతే కొద్దిగా మంచిగా వస్తున్నాయి అనుకుంటున్నాం. మీకు ఏ విధంగా కనిపిస్తున్నాయి అనేది మాకైతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పానీపూరీలు అయితే ఈ విధంగా అయితే వస్తున్నాయి. ఇదిగో కాసేపు అయిన తర్వాత కొన్ని అయితే తీసుకున్నాము, కొన్ని అయితే అయ్యాయి. ఇదిగో ఈ విధంగా అయితే వచ్చాయి అనమాట. బాగా వచ్చాయి కొన్ని అయితే, కొన్ని అయితే మాత్రం చూడండి మీకు చూపిస్తాను. ఇదిగో ఇంకా చేస్తున్నారు మన వాళ్ళు. ఏట్రా మీ కంపెనీ అనేది ఎప్పుడు రా ఇట్లానేనా?
గురు చాలా స్లోగా అయిపోయింది ఇక్కడ వర్కర్స్.
ఇంత స్లో అయితే మీ కంపెనీకి మేము తీసుకోమమ్మా, నెక్స్ట్ టైం నుంచి నీది బ్లాక్లో పెట్టేస్తాం నీ కంపెనీ.
కాదు గురు, ఇక్కడ వర్కర్స్ లేరు, నేనే చేయాల్సి వస్తుంది ఇక్కడ.
చిన్నారు బావ ఉన్నాడు కదా ఇక్కడ, పెద్ద వర్కర్ చిన్నారు బావ. ఇంకెన్ని ఉన్నాయి బా చూడు.
బాగున్నది ఇది ఉన్నాయి బామర్ది అలాగే.
తెల్లారిపోతుంది ఇవన్నీ చేయడానికి మనకు.
నా పని అయిపోయిందా? నేను వెళ్ళాను ఇంటికి. ఇంకా
మేమైతే 2:30 అట్లా చేసి స్టార్ట్ చేసాం. ఇప్పుడు చూస్తేనేమో దగ్గర 6:30 అట్లా టైం అయిపోయింది. ఇది మా ఊర్లందరూ కూడా తినేసి పడుకుని పోతారు ఇంకా కాసేపు పోతే. అదే మనం వెళ్ళి వాళ్ళకి లేపి, అరే లేరా రే ఏదో తయారు చేసాం రారా లేరా అని చెప్పి లేపి వాళ్ళకి మనం ఇవ్వాలి.
మనము తినేసి రివ్యూ ఇచ్చేసి వెళ్ళిపోవడం.
ఫ్రెండ్స్ ఇప్పుడు పానీపూరికి సంబంధించిన పానీ అయితే తయారు చేస్తున్నాం అనమాట. నీళ్ళు ఇక్కడ పుదీనా తర్వాత కొత్తిమీర మేము మిక్స్ చేసి ఆడించిన నీళ్ళు అయితే తీసుకున్నాము. దీనిపైన కొత్తిమీర కూడా లైట్గా వేసాం అనమాట. ఇప్పుడైతే దీంట్లోనే చింతపండు పులుపు కూడా ఇదిగో పిండేస్తున్నారా, అయితే ఇది పోసేద్దాం.
ఆల్రెడీ పిండేస్తున్నాం బా. వార్చు
ఇప్పుడైతే దీనికి సరిపడా ఉప్పు అయితే దీంట్లో కలుపుతున్నాము. దీంట్లో కొద్దిగా జీరా పొడి. ఫ్రెండ్స్, ఇదైతే Chaat మసాలా, ఇదైతే బయట తీసుకున్నాం మేము, ఇది కూడా వేసాము. ఇప్పుడైతే మనకు ఇదంతా తయారైపోయింది కదా. చివరిగా నిమ్మకాయలు అయితే ఒక 2 బద్దలు అయితే దీంట్లోని పిండుకుందాం. చాలరా, ఓవర్ అయినా అయిపోతుంది. చిన్న గట్టి వంటరా, ఒకసారి కలిపి టేస్ట్ అయితే చూద్దాం మనకు సరిపోయిందా లేదా ఉప్పు అనేది.
సరిపోద్ది. ఇది పెద్ద గరిటె.
ఓకే, మనం చేసింది ఉందా మామూలుగా ఉంటుంది ఫ్రెండ్స్, చూసారు కదా.
ఇప్పుడు పానీ రెడీ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మనము గ్లాస్లో పెట్టి తాగేద్దాం.
పరిగెడతాం అటు నుంచి అటు.
ఏం కాదురా మనం తయారు చేసింది. ఒక్కసారి టేస్ట్ అయితే చూద్దాం. ఇక్కడ అన్నీ పోసుకున్నాం కదా,
నీళ్ళున్నాయి చప్ప కనిపిస్తుంది చూడు.
బహుత్ బడియా లగ్ రే.
నిజం నిజం
నిజం బెస్సీ బోలా సరే గోడ మరి దేఖ్
రాజకీయ రాజకీయ బా
దేకినన్నే కాయ దిక్బి జావోలే పొసిలే కాయ బీరో.
గ్లాస్ అయితే బరికి.
ఇదేడు ఎంత తక్కువ ఇచ్చా నాకు.
కల్కి సినిమా చూసావా? అందులో సీరం ఎంత వస్తుంది మరి అంతే తాగి నువ్వు కూడా ఏమంటారు అది కమల్ హాసన్ లాగా మారిపోతావు.
చూసాను, ఒక డ్రాప్ వస్తుందంటే.
అయింది.
మారిపోతున్నాడు వీడు. ఎలా ఉందిరా
పారిపో.
నీ దగ్గర బాగుంది.
ఫ్రెండ్స్? ఇప్పుడు పానీ అయితే తయారు చేసాం కదా. ఇప్పుడైతే పానీపూరిలోని కూర కోసం అయితే అదే స్టఫింగ్ కోసం మేము ఇక్కడ చూడండి, ఇదిగో ఇదైతే బఠానీ అనమాట. ఇదైతే మంచిగా వేయించుకున్నాము, అంటే ఉడకబెట్టుకున్నాం సారీ. ఇదైతే బంగాళదుంప, ఇదిగో మన రాజు చేతులు కూడా ఉన్నాయి. రెండైతే నేను కలిపేసాను. ఇదంతా కూడా ఇలా మెత్తగా ఇలా కలిపేసుకుందాము.
కలిపే బాయ్ కూడా
కలిపేసుకున్న తర్వాత దీంట్లోనే మిరియాల పొడి అయితే కొద్దిగా కలుపుతున్నాము, కొద్దిగా ధనియాల పొడి కూడా దీంట్లో కలుపుతున్నాము, కొద్దిగా Chaat మసాలా, కొద్దిగా కారం కూడా కలుపుతున్నాము. దీంట్లోనే ఇదిగో ఇక్కడ మేము కట్ చేసుకున్న కొత్తిమీర, తర్వాత దీంట్లోని ఉప్పు కూడా చేర్చుకుందాం. కొద్దిగా ఉప్పు అనమాట. ఇదైతే మసాలా కలిసిన ఉప్పు, అందుకే కొద్దిగా వేరుగా కనిపిస్తుండొచ్చు, మీరైతే తప్పుగా అనుకోకండి.
రంగు మారింది అక్కడ.
ఓకే, ఇప్పుడైతే దీన్ని కలిపేద్దాం.
మిక్స్ కరో, బాగా మిక్స్ కరో.
చూసారు కదా,
దెబ్బకి రాజస్థాన్ వాళ్ళు పానీపూరి తయారు చేయడం మానేయాలి మనం తయారు చేసిన తర్వాత ఇంకా
లేదు కొద్దిగా కారం తక్కువైంది బ్రో రాజు,
కదా.
అయ్యి బా
ఓకే
అందుకే తెల్లగా కనిపిస్తుంది ఇది.
బాబాయ్ గారు ఇక్కడ ఏంటి తక్కువ అయింది ఒకసారి చూసి చెప్పారా?
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది తయారైపోయింది, నేను కూడా ఒకసారి చూస్తాను.
బాగుంది కదా,
సరిపోద్దా?
సరిపోద్ది.
సరిపోద్దురా, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది బాగుంది బాగుంది.
బాగుందా? బాగుంది. ఇప్పుడైతే మనము మొత్తం కూడా పూర్తి చేసాము. ఇదిగో మన పక్కనే మనము తయారు చేసుకున్న పూరీలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న పూరీలు అనమాట. ఇప్పుడు దీంట్లోనే పానీ పోసియా, ఇప్పుడు దీంట్లో పానీ
వేసుకున్నాను.
ఓసి అనే నువ్వు
ఓకే ఓకే లే. ఇప్పుడైతే దీంట్లోని పానీ పోసి తర్వాత ఈ కూర అంతా కూడా పెట్టి అప్పుడైతే మనం పానీపూరి తయారు చేసుకుని తిందాం.
తినేద్దాం
అంటే అదంతా పెట్టిన తర్వాత పానీపూరి తయారవుతుంది కదరా.
అంతే, అన్ని కలిపితే పానీపూరి. ఫ్రెండ్స్ మా ఊరి పిల్లలు అయితే వస్తారు, ఇక్కడైతే కూర్చున్నారు. స్కూల్లో కనుక అందరు స్కూల్లో ఉన్నారు, వీళ్ళైతే ఊర్లో స్కూల్ ఉంది కదా అక్కడికైతే వెళ్తున్నారు.
ఇంకెంతమంది ఉన్నారు ఊర్లో?
ఇద్దరా? వచ్చిన వాళ్ళకైతే ఇచ్చేద్దాం, తర్వాత పెద్దోళ్ళకి ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే టైం కూడా 7:30 దాటిపోయి వస్తుంది. మా వాళ్ళు 7 గంటలకి తినేసి పడుకుని పోతారు. మన వాళ్ళతో వచ్చిన సమస్య అది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్న రవణ తర్వాత లక్ష్మణ్ ఈ విధంగా పూరిని చిన్న రంధ్రంలా చేసి పెడితే ఇక్కడైతే నేను స్టఫింగ్ అయితే పెడుతున్నాను. ఇది అనమాట. అక్కడేమంచి బావ
ఎక్కువ ఎక్కువ పెట్టాకరా, కొద్ది కొద్ది పెట్టరా. నువ్వు ఉన్న రంధ్రాన్ని మొత్తం మూసేస్తే అక్కడ ఆ పానీలు అడిది ఆ నీళ్ళు ఎక్కడ పెడతాం రా.
కదా
ఇప్పుడైతే మన వాళ్ళకి ఇక్కడ ఇది రా ఇంత కుక్కేసేవారు రోజు. రే మాట్లాడొద్దురా.
ఈడికి ముందు బా, ఇదిగో ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఎలా తింటాడు చూద్దాం.
ఎవరికి? ఇందిరా తినరా తినరా తిని. ఒరే అట్లా తినకూడదురా, మొత్తం
సూపర్,
బుకాబిజ్జు
వేసేయాలా, మొత్తం వేసేయాలా
గుడ్ సూపర్.
వెరీ గుడ్.
ఆహే తిన్
మింగకే.
ఇచ్చే బా వాళ్ళకి లైన్కి ఇచ్చే వాళ్ళకి.
మనకు నోరు ఊరుతుంది ఒక్కొక్కరు చూస్తుంటే. ఇందరా
ఇప్పుడు మనల్ని కూడా తింటున్నారు మిగతా వాళ్ళు.
తిను. ఇందరే హేమ
ఎలా ఉన్నది రే?
విజు బుక్కా
ఏదో తింటది సూపర్.
అది ఒరే వాడినదరే మొత్తం పోగు చేసుకుందిరా, నోట్లు వేసేసుకురా మొత్తం.
ఓ ఏ పోసేసుకుంది
ఓ ఏమో ఏమో
చిన్ని నోర్రా పాపం తంది. అదే
చిన్నది బా,
తిన్ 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 తిన్నా హేమ తిన్నా.
చిన్నది వాళ్ళ చిన్న వాళ్ళకి చూడలేదు. ఇందరే రంబా తినారే
రంభా మేనక ఊర్వశి.
కొరకాల మెత్తగా. ఇందరే సరే తినా.
తీసుకోరా
అది వెరీ గుడ్ రా, సూపర్. అరే మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇది తిన్నారా? దీన్ని ఏమంటారు?
Panipuri.
Panipuri. నువ్వు తిన్నావా? నిజం చెప్పురా, తినకుండా.
ఒక్కసారి తిన్నాను.
ఇందరా వీడు నిద్రపోతున్నాడు, ముందు వీడికి ఫోకస్ కరు. ఒరే నవ్వకండి రా, ఆడు బయట వచ్చేస్తుంది నవరంధ్రాల నుంచి, చచ్చిపోతాడు వాడు.
ముక్కు నుండి చెవి నుంచి అంత బయటకు వచ్చేస్తుంది అప్పుడు.
తిన్నారు ఇది.
బావా, దీని బట్టలు మొత్తం అయిపోయాయి.
ఓ పాపం ఇదంతా వాళ్ళకి ఆడికి రా. ఆడు ఒకసారి తిన్నాను అంటున్నాడు, అట్లా తింటున్నాడు మరి. అదే అదే దా ఊపిరట్లేదా?
అరే ముఖ చిత్రం మొత్తం మారిపోయింది మావాడికి. తినరా తినరా తింటు పర్లేదు తిను, అలా కొరకు గట్టి
ఇటు చూడరా,
ఏదో అయింది వీడికి.
ఏమైందిరా చెప్పురా.
నోరు నిండా అయిపోయినట్టుంది.
అరే చూడు,
తినండి, అట్లా పట్టుకోకండి, మొత్తం ఇదే లీక్ అయిపోతుంది అది.
అది
ఆహా బుక్క
చిన్నపిల్లలు కదా పాపం, తినడం తెలియట్లేదు. ఈడికి ఈడు చూపించరా
వీడు మావాడు బాగా తింటాడు చూడండి, సూపర్ అన్న నువ్వు.
అది. ఆడికి ఎట్లా వెళ్ళిపోయింది లోపల?
ఎట్లా అంటే అట్లా ఓపెన్ చేస్తే వెళ్ళిపోయింది.
కాదు అంత పెద్దది కదరా, ఎట్లారా? How to possible రే? ఇద్దరే
It's possible రే.
తీసుకో. నీకు నోట్లో ఉందా? ఇంకెప్పుడు వెళ్తుందిరా?
తీసుకోండిరా.
ఆడెందుకు సిగ్గుపడుతున్నాడు ఇది ఆడపిల్లలాగా?
చూడండి
బుకా రే విజు బుకా, నోట్లో మొత్తం వేసుకోరా అంటున్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడు పిల్లలకి ఇచ్చాం కదా, ఇప్పుడైతే పెద్దవాళ్ళకి ఇద్దాము రండి. ఇక్కడైతే మా పెద్దమ్మన మా పెద్దనాన్న అయితే ఉన్నారు, చిన్నారావు వాళ్ళ నాన్న వాళ్ళు అనమాట. బొక్కన బుక్క తిన్నా కొక్స్ తింటారా అదనమాట.
పెద్ది పెద్ది
ఎంత పెద్ద తిన్.
వర్ష బుక్క పెద్ది
కో కో కో
ఏర్మనేలో ఏ
అది చూస్తున్నారు కదా, ఒక తింటున్నారు.
అడుగు
తర్వాత అడుగుదాం ఒకసారి ఏ విధంగా ఉందనేది చెప్తారు మనల్ని. ఎప్పుడైనా తిన్నారు లేదండి, మాకైతే తెలిసి అయితే ఎప్పుడు తిని ఉండరు. ఎలా ఉన్నది బాబు?
బాగానే.
బాగానే ఉన్నది. బాగా ఉన్నది కొగియా ఇందా మరి తిన్నా, ఇది చాలా బాగుంది అంటున్నారు.
పెద్ద
ఇందా పెద్ద తిండ్రు తిండ్రు తిండ్రు. ఎసే మతి హీదర్ నిన్కేను దీని పానీపూరి అన్నారు. ఎసే తింటారులే మనల్ని కూడా ఎప్పుడు తినలేదంట, ఇదే ఫస్ట్ టైం తినడం.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా ఇంటికి వెళ్దాం. మా అమ్మన పెద్దమ్మ ఉన్నారు. పైనుంచి వర్షం కూడా వస్తుంది రండి.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది వర్షం కూడా. ఇది ఇక్కడైతే ఉన్నారు.
ఇదిగో అమ్మన పెద్దమ్మ ఉన్నారు, ఇచ్చేద్దాం.
ఇందండి ఇందా గణేష్ వాళ్ళమ్మకైతే ఇస్తాము. ఏర్ మంచి నన్ను మాత్రం మీరు ఎలాగ అడిగినారో అలాగన్నా బుక్తే. ఎలా ఉన్నది న్యా? బాగున్నది. ఎలా ఉన్నది న్యా? ముసి ముసి నవ్వులు నవ్వుతున్నారు.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా నాన్నకి మా అమ్మకి ఇద్దాం.
ఇందమ్మ తిన్నా లప్పన బుకాలే.
పూర్తిగా పోయండి.
మా అమ్మకి బసాయా బసా
రేబుకునే
అది ఎసెమ్మ తిహి ముందరసిలేనమ్మ నినకే
నికితిన్ SMA.
తిన్నామ్మ నికా అది.
పూర్తి పూర్తిగా పోయి.
ఇందమ్మ ఇక్కడైతే ఫస్ట్ మా బాబాయ్ గారికి అది ఇద్దాం.
అతలు బేస్ అసిమది.
ఇంద బాబు ఇహసా ఇహసా
తిహిమని తెచ్చలేను పెద్ద
ఎసెమ్మ తిహి మందిసిలేనా
లాపిడిసినిగా చూడు.
లప్పన బుక పడకాదం తిన్మా.
మాత్రం
ఓహో కరెంట్ తీసాడు.
కరెంట్ కూడా తీస్తారు. ఇందవి లప్పన బుక్తో మాత్రం ఇట్లా కండు బుక్సే నమ్మలేదు.
తిన్నా పిన్నడిగా తిన్నా.
మా పిండి గారు అయితే అదోలా చూస్తున్నారు, ఏంటి ఇలాంటిది చిన్న తినమని చెప్తున్నారు అనేసి చూస్తున్నారు కదా, ఇక్కడ నవ్వుతున్నారు. తిన్నాను నేను కాదు
విడిగా
తిన్.
అన్న అక్కడ ముక్కు చిత్రాలు చెప్పు.
ఇక్కడ మగ చిత్రాలు ఏవో వేరే వేరే వస్తున్నాయి. అంటే ఫస్ట్ టైం కదా అన్న, అందుకనే కొద్దిగా అలవాటు లేక అలా అవుతున్నారు. తిన్నా అన్నయ్య కొండ్రు తిన్నా.
తిన్నా.
చూసారు కదా, కనిపించిందన్న.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే తిందాము. ఇందాక వరకు చిన్నపిల్లలు తిన్నారు, అట్లానే పెద్దోళ్ళు కూడా పెట్టాం కదా. ఇప్పుడైతే మనమైతే తిందాం. పెట్టుకుంటారా, తినండి రా.
తినండి.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇక్కడైతే కూర ఉంది, మేము ఇట్లా తీసుకుంటున్నాం. ఏంటి బ్రో హైజీనిక్గా లేదనుకుంటారేమో, మరి ఇక్కడ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. మాకైతే ఇట్లా తినడం అలవాటే, మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉండొచ్చేమో.
బాగుంది బా. మనం బయట తీసుకొని తినేదానికంటే ఇది చాలా బాగా వచ్చింది బా. మన నేచురల్ కంటే మనం చేసుకొని తిన్నాం కదా, చాలా బాగుంది.
అవునా? అవునా, నేను ఒకసారి చూస్తాను.
తిను కదా, నీవే చెప్తావు ఇంకా చాలా బాగుంది అనేసి.
అన్నయ్యకి ఇవ్వండి.
లేదు కాదు, కన్నా ముందే మొత్తిందన తిన్నా వెళ్ళిపోతున్నది.
ఇది 2 రూపాయలు.
ఎలా ఉంది బా?
అన్న బాగాలేదని చెప్తా చూడు,
నిజంగా నీ మనసులో ఏమనిపించింది అది చెప్పు.
అది
బాగుంది బామర్ది. నేను ఎప్పుడు తినలేదు బామర్ది. రోడ్డు దగ్గర అంటే బయటకు వెళ్ళినప్పుడు చూస్తుంటాను కానీ తినాలని అనిపించదు. అదెందుకు అంత చిన్నవి పలసగా ఉంటాయి తినాలని అంటాను, తినను. ఇప్పుడు అంటే మనం స్వయంగా చేసింది తిన్నాను, బాగుంది.
నీకు నచ్చిందా బా?
బాగుంది బామర్ది, నచ్చింది.
ఓకే.
అదనమాట. మొత్తానికి చిన్నారా కూడా నచ్చింది, లక్ష్మణ్ కూడా తింటున్నాడు.
కానీ చిన్నపిల్లలు ఎక్కువ తినలేకపోయారు, కారణం ఏంటి
అవును, అదే నాకు అనిపిస్తుంది. కొత్త ఫస్ట్ టైం తిన్నా
ఇంత బాగుంది ఎందుకు తినలేదు కానీ
తమ్ముడు? నీకు ఎలా అనిపించింది తమ్ముడు?
బాగుంది అన్నయ్య, బాగుంది, చాలా బాగుంది.
బాగా వచ్చిందా? మరి పిల్లలు ఎందుకు తినలేదు మరి? ఒకటి రెండే తిన్నారు వాళ్ళు, రెండేసి తిన్నారు అంతే.
పాసిబుల్ అది.
ఏమనే వాళ్ళు ఎలా అనిపించి తెలియదు కానీ బాగుంది, తినాలి.
ఏం బా, నాకు తెలిసి అయితే ఫస్ట్ టైం తిని ఉంటారు కదా, అందుకనేమో తినలేకపోయారు అనుకుంటున్నాను నేను.
మనోలా?
బామర్ది నోటి నిండా అయింది బామర్ది, అందుకోసం తినలేకపోయారు బామర్ది.
అవును.
అక్కడ మా పిండి కూడాను తినలేకపోయింది, ఇలా కరెక్ట్ నోట్లో పెట్టేసి సగం పెట్టేసి కొరికేసింది అనమాట, నీళ్ళు మొత్తం కింద పడితే.
మన పెద్దల
ఫ్రెండ్స్ మొదటిసారిగా పానీపూరి చేసుకున్నా సరే చాలా బాగా వచ్చింది. మీరు ఏదో వ్యూస్ కోసము లేకపోతే లైక్స్ కోసము చెప్తున్నారేమో అనుకుంటున్నారేమో కానీ ఈ పానీపూరి అయితే మాకైతే చాలా బాగా వచ్చింది కదా బా.
మాకైతే బాగా నచ్చింది మా నోటికి అయితే కదా
మన సబ్స్క్రైబర్స్ కూడా ఇక్కడ ఉండి తింటే నిజంగా బాగుందని అంటారు. మనం చెప్పడం కాదు కానీ మన వాళ్ళు ఎవరైనా ఇక్కడ వచ్చి ఉంటే తిన్న తర్వాత.
అంటారు. నేను అన్నిటికంటే భయపడింది ఏంటంటే ఈ పూరీలు చిన్న చిన్నవి ఎట్లా వస్తాయని భయపడ్డాను. ఎందుకంటే ఆ వీడియోలోనే చాలా మంచిగా తీస్తున్నారు, ఈ క్వాంటిటీ ఇదంతా కూడా ఎక్కడ తప్పిపోతుందేమోనని నేనైతే భయపడ్డాను.
అవును.
కానీ పర్లేదు, ఫస్ట్లో అయితే మాత్రం మొత్తం అరిసెలు బూరెలు తర్వాత మీటర్ అది ఒకనొక సమయంలో అప్పడాలు కూడా తయారైన పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట. కానీ తర్వాత కొద్దిగా నూనె హీట్ అయిన తర్వాత మంచిగా వచ్చాయి కదా రాజు.
ఇంకా అవును, నేను ఎక్కడంటే ఇంకా స్టార్టింగ్ వేసాక ఒకటి బాగా వచ్చింది, దాని తర్వాత 2-3 వేసిన తర్వాత ఇంకా రూపురేఖలు రావట్లేదు, మొత్తం అంతా ఒకటే అరసెట్లాగా తర్వాత పౌడర్లాగా వస్తుంది.
పోయేలా?
పోసుకున్నాను అయితే
పెద్దవి చేశారు కదా, అవి ఏం చేస్తారు?
అవి పార్సల్ చేసేద్దాం ఎవరికైనా.
అదేదో చిన్న తింటాడట,
ఇంకా ఈ పూరీలు అయితే రావు, ఇంకా అంతే ఫెయిల్ అయిపోయినట్టు ఇంకా వీడియో అనుకున్నాను నేనైతే.
లేదురా, అది బాగుంది.
అయినా చివరికి వచ్చేసరికి మళ్ళీ బాగా నచ్చింది. ఆ నూనె వేడెక్కడం, తర్వాత మంచిగా మనం వేయడం ఇది.
చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఏ విధంగా అనిపించింది అనేది చిన్న వీడియో అనేది కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మాకైతే ఈ వంటలన్నీ కూడా ఇట్లాంటి రెసిపీస్ అన్నీ కూడా మాకైతే తెలియదు, కొత్త. మేము కూడా ఇట్లాంటి యూట్యూబ్లోని ఎక్కడెక్కడ చూసి అయితే చేస్తూ ఉంటాము. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే ఊరు పిల్లలకి తినిపించాలి, ఎందుకంటే ఎప్పుడు తినలేదు. అట్లానే మనోళ్ళు మన ఊరు పెద్దలు కూడా ఇదైతే తినిపిద్దాం అనుకున్నాము. కరెంట్ అనేది రావడం పోవడం అవుతుంది, వర్షం పడుతుంది, అందుకోసం అని చెప్పి ఈ యొక్క చిన్ని వీడియో అయితే చేసాము.
అవును,
ఇది ఏ విధంగా వచ్చింది అనేది మీరే కామెంట్ చేయండి. దీనికి ఏమంటారు, మీరు చూశారు కదా, న్యాయ నిర్ణేతలు లాంటి వాళ్ళు మీరే కాబట్టి కామెంట్ చేయండి. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Culture అని ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కరెంటు మళ్ళీ వచ్చింది, మళ్ళీ పోయింది.
మన ఛానల్లోని ఇట్లాంటి వంటకాలు అయితే చాలా తక్కువ ఉంటాయి, మా గిరిజనులకు సంబంధించిన వీడియోస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి, మీకు ఇంట్రెస్ట్గా ఉంటాయి, మీకు నచ్చితే చాలా ఆసక్తికరంగా మీకైతే తప్పకుండా నచ్చుతాయి అనమాట. సరేనా, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అదే సెలవు, బాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీలో ఎంతమంది Pani puri lovers ఉన్నారో కామెంట్ చేయండి, సరేనా?
చేస్తారా లాస్ట్లో చెప్పే మరి.
బాగా నాకైతే బాగా నచ్చింది బాయ్ మసాలా వాటర్ అనేది.
అవునా? భలేటోడేను.
తాగిస్తున్నా, నీళ్ళు తాగినట్టు.
ఇదంటారది, ఆ Panipuri నోట్లో పెట్టుకుంటున్నావు, వాటర్ తాగిస్తున్నావు.
నాకు కూడా నచ్చింది బాబు, బాగుంది.
అవునా?
మరెందుకు అలా తాగేందని కూడా
మీరు ఎక్కడ తయారయ్యారా? సగం సగం మన చిన్నర బాబు రాజు తాగేసాడు అది. తర్వాత ఈ లక్ష్మణ్ తమ్ముడు, తర్వాత లక్ష్మణ్ తమ్ముడు కూడా తాగేసాడు సగం.
బాగుంది.
గడేసుకున్నావేమో చూడు.
అదే అదే ఉన్నాయి ఉన్నాయి
తేనా మొత్తం తాగేస్తున్నావు నువ్వు?
తాగేసి తీసురా
అక్కడ ఉంది, అక్కడ అది తాగండి.
అయిపోయింది ఇది
తీసురా.
అది
మొత్తం తాగేసి చిన్నగా సగం ఉండింది.
ఏంటి అది కూడా ఇప్పుడు తాగుతారా?
చాలా నాకు తాగలేను.
ఏదో గజ్జినిల్లా తాగేస్తున్నారు వీళ్ళు, ఎక్కడ తయారయ్యారా?
బాగుంది బాబు.
ఎలా ఉంది? బుర్ర ఊపుతున్నా మేము మాట్లాడట్లేదు.
బాగా వచ్చింది బా. నేను ఎక్కువ తినను Panipuri అయితే, నేను Chaat అయితే ఎక్కువ తింటాను అనమాట. కానీ బయట దానికంటే ఇది బాగా వచ్చింది బా, నాకు నచ్చింది, బాగా నచ్చింది.
అవునా?
మన వాళ్ళు ఇది గంజి తాగినట్టు వాటర్ తాగినట్టు తాగేస్తుంటారు కదా, ఇది కూడా బాగానే ఉంది.
ఖాళీ చేశారు రా, ఎదురు ఎంత ఉందిరా ఓడి అమ్మ.
ఇదిగో ఇక్కడ ఉండేది
ఏరా నన్ను మేమైతే జగ్గులో తగిన ఏకంగా పాత్రను ఉపయోగిస్తున్నదండి.
లేదు, ఇక్కడ ఇక్కడ పెట్టుకుంటాను ఇంకా
ఒట్టియా అమ్మా.
ఇదిగో చిన్నారబాయి కాపలేదు తింటున్నాడు.
నాతో కలిసి కూడా తీసుకొని
చూడండి ఎలా ఉన్నారు వీళ్ళు.
ఏనా ఉన్నాయన్నా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి అక్కడ అరచేతిలో, తర్వాత మంచి పొగడాలు ఉన్నాయి అక్కడ, చూపించు ఒకసారి.
తిన్నారు అప్పడాలు.